నాకు ఒక ముఖ్యమైనటువంటి సమావేశం జూలై రెండో వారంలో రేపు ప్రారంభిస్తాను. కానీ దాని నుండి ప్రొడక్షన్ రావడానికి ఒక వారం 10 రోజులు సమయం పడుతుంది. జూలై రెండో వారంలో నేను, మా క్యాబినెట్ మంత్రి చంద్ర కుమారస్వామి గారు, స్టీల్ సెక్రటరీ సందీప్ పాండ్యం గారు కూడా జూన్ 7 నుంచి 15వ తారీఖు మధ్యలో ఉక్కు స్టీల్ ప్లాంట్కి మేము రావడం జరుగుతుంది.
చలపతిరావు గారి శిష్యులు మీరు ఉన్నారు, విశాఖ మంత్రిగా ఉన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విశాఖ ఉక్కుకి మీరు చేసిన మేలు కార్యక్రమాలు సార్ ఏ రకంగా అభివృద్ధి చేశారు?
మీ అందరికీ తెలిసిందే, విశాఖ ఉక్కు దాదాపు మూతపడిపోతుంది అనేటువంటి స్థాయిలో ఉండగా మరి నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి ప్యాకేజ్ ఉక్కు పరిశ్రమ ఏదైతే ఆంధ్రులు సెంటిమెంట్గా మనమంతా కూడా భావించామో ఆ సెంటిమెంట్ని కాపాడేటువంటి ప్రయత్నంలో మరి పెద్ద ఎత్తున ప్యాకేజ్ ఇవ్వడం జరిగింది. మొట్టమొదటిగా ఒక బ్లాస్ట్ ఫర్నేస్ మాత్రమే ఆనాటికి పనిచేస్తుంది, రెండోది పనిలోకి రావడం జరిగింది. ఏదైతే ఇప్పుడు మూడో బ్లాస్ట్ ఫర్నేస్ ఉత్పత్తి ప్రారంభించడం ద్వారా ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంట్ పూర్తి ఉత్పత్తి సామర్థ్యం ఏదైతే ఉందో 7.3 మిలియన్ టన్, ఆ 7 మిలియన్ టన్ యొక్క ఉత్పత్తి రాబోయేటువంటి రోజుల్లో సాధ్యమవుతుంది. తద్వారా పరిశ్రమ లాభాల్లోకి వస్తుంది అనేటువంటి విషయాన్ని సందర్భంగా.